Tirupati జిల్లా పెళ్లకూరు మండలం పెళ్లకూరు హై స్కూల్ నందు M P D O Pramilarani, M E O Venkateswarlu, doctor P Jitendra, C H O Sivareddy నేషనల్ డీ-వార్మింగ్ డేను అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆల్బెండజోల్ టాబ్లెట్లను పిల్లలకు అందజేసి టాబ్లెట్లు వేసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలను డాక్టర్ జితేంద్ర, ఎంపీడీఓ ప్రమీలారాణి విద్యార్థులకు ఉపయోగాల గురించి తెలియపరిచారు. M E O Venkateswarlu నేషనల్ డీ-వార్మింగ్ డే ఈ రోజు రాష్ట్రం అంతటా జరుగుతుందని, ఈ ప్రోగ్రాం వల్ల పిల్లలకు అనేక విధాలుగా మంచి జరుగుతుందని ఎంఈఓ తెలియపరిచారు.
ఇలా చేయడం వల్ల మీ యొక్క ఆరోగ్యం అనేది బాగుంటుంది. నులు పురుగులు అనేది మీకు సంక్రమించకుండా ఉంటాయి. సంక్రమించకపోతే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే చదువు బాగా వస్తుంది, డబ్బు బాగా వస్తుంది. సరేనా? సో ఇప్పుడు చెప్పిన విధంగా మీరు మార్చుకొని మీ ఆహారపు అలవాట్లు మార్చుకోవాలా, మీ జీవన విధానం మార్చుకోవాలి, మార్చుకొని ఆరోగ్యంగా ఉండాలి. సో ఈ ప్రోగ్రామ్ మీద కొద్దిగా మాట్లాడవలసిందిగా ఎంపీడీఓ మేడం కోరుకుంటున్నాను.
శివారెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఎంఈఓ గారికి, మీ అసిస్టెంట్ హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ టీచర్స్కి, విచ్చేసినటువంటి ఏఎన్ఎం మెడికల్ స్టాఫ్కి, పంచాయతీ సెక్రటరీ గారికి, అందరి విద్యార్థులకు కూడా నా నమస్కారం అండి. భోంచేశారా అందరూ? Very good. ఈ నులి పురుగులు అనేవి ఎక్కడ ఉంటాయి? మామూలుగా పురుగులు పాములు ఏవైనా ఎక్కడ ఉంటాయి? మట్టిలో ఉంటాయి. అప్పుడు మన పొట్టలోకి వెళ్ళే మట్టి ఉందా? ఉందా? ఏమైతుంది? లేదు, ఉంది, మన పొట్టలో మట్టి ఉంది అని ఆయన చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారు ఎట్లా కడుక్కోమన్నారు చేతులు చూపించండి. ఆ వెనకాల ఒక టోపీ పెట్టుకున్నారు కదా ఆ బాబు, మీరు రండి. హ్యాట్ బాబు రండి, ఒకరు రండి. ఎలా కడగమన్నారు? ఒకరు రండి. మీ ఎస్పిఎల్ ఎవరు? ఎస్పిఎల్ కన్యాకుమారా? సుజిని. యా, welcome చెప్పండి సుజినికి గట్టిగా. చూపించండి. మీ సుజిని అక్క చూపిస్తుంది మీ అందరికి ఎలా చెయ్యాలి అని. ఉండు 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 పాప, అబ్బాయి బట్టలు గుండి బట్టలు పెట్టుకోవాలంట. Okay, ready, one two three start చేయండి. ఆ తర్వాత గోర్లు, ఆ తర్వాత బొట్టన వేలంట.
Very good, very good. అందరు చాలా బాగా చేశారు. డాక్టర్ గారు బాగా చూపించారు. అయితే మీకు డాక్టర్ గారు బాగా చూపించారు కదా. చూడండి, ఇక్కడ ఒక పెద్ద డాక్టర్ గారు కూర్చొని ఉన్నారు. పక్క మీ అసిస్టెంట్ హెడ్ మాస్టర్ గారు కూర్చొని ఉన్నారు. ఒక లేడీ. ఇటు చూస్తే డాక్టర్ గారు, ఒక జెంట్. కూర్చోండి చిన్న, ఇటు కూర్చోండి, ముందు కూర్చోండి. ఒక జెంట్, అవునా? అంటే వీళ్ళిద్దరూ చిన్నప్పుడు ఇలా చేతులు కడిగి మట్టి లోపలికి వెళ్లకుండా చూసుకొని బాగా చదువుకున్నారు. అప్పుడు కడుపు నొప్పి రాదు కదా. ఇప్పుడు మనం ఇంటికి ఈరోజు స్కూల్కి వెళ్ళమ్మా అంటే ఏం చెప్తాం మనం? అబ్బా కడుపు నొప్పి, నేను వెళ్ళను నేను వెళ్ళను అంటారు. అంటావా లేదా? మరి అలాంటి ఆ కడుపు నొప్పి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? హ్యాండ్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మన ఏఎన్ఎం గారు, మేడం గారు వైట్ డ్రెస్తో వచ్చారు చూడండి, వైట్ వైట్గా. ఈ ఏఎన్ఎం గారు చెప్పిన ఆ నులుపురు టాబ్లెట్ వేసుకోవాలి. అర్థమవుతుందా మేడం గారు? మీరు చిన్నప్పుడు నులుపురు వేసుకున్నారా టాబ్లెట్? మేడం వేసుకున్నారంట. డాక్టర్ గారు మీరు వేసుకున్నారా టాబ్లెట్? డాక్టర్ గారు కూడా వేసుకున్నారంట. శివారెడ్డి గారు మీరు వేసుకున్నారా? చూసారా, వాళ్ళు వేసుకున్నారు కాబట్టి పెద్ద చదువులు చదివారు. ఇక్కడ డాక్టరు, ఇక్కడ టీచరు. సాలరీస్ ఎంతో తెలుసా? లక్ష పైనే, లక్ష లోపల, లక్ష పైన. ముప్పై నలభై అనుకుంటున్నారేమో, లే లక్ష పైన. మీకు కావాలా? మరి కావాలి అంటే ఇప్పుడు ఏం చేయాలా? తిన్నారు కదా, ఇప్పుడు గుబుక్కను మింగేసేయండి, గుబుక్కను మింగేసేయాలి. ఓకే, మింగేస్తారు కదా. ఫీవర్ ఉంటే వద్దు. ఫీవర్ ఉందా ఎవరికైనా? ఒక బాబుకి ఎవరికో ఉందంట. చిన్న నీకా? బా చూడడానికి జుమ్ జుమ్ అనున్నా కానీ ఫీవర్ నీకే వచ్చింది. బ్రెడ్ ఇచ్చిందా? ఓకే, ఫీవర్ ఉంటే వేసుకోకూడదు తల్లి. ఇంకా ఇంకేముంటే వేసుకోకూడదు? ఏమన్నా వేరే మీకు ఏదన్నా వేరే ఏమన్నా ఉన్నాయా డిసీజెస్? హెడ్ మాస్టర్ గారు అట్లా ఏమన్నా ఉంటే కూడా వేసుకోవద్దు. అంటే దీర్ఘకాలిక డిసీజెస్ అంటారే, హార్ట్ ప్రాబ్లము. హార్ట్ ప్రాబ్లం అబ్బాయి ఎవరు? అబ్బాయిని కూడా వేయద్దు. నీకే నచ్చిందా? ఏ నీకు కూడా ఉందా హార్ట్ ప్రాబ్లం?
ఓకే, ఆ అబ్బాయిని పక్కన పెట్టే. ఏరే నీకు గుండె నొప్పి అన్నావు ఇట్లా, నీకు ఎక్కడ పెయిన్ వస్తుంది? ఇక్కడ పైన కిందనా? కింద. అప్పుడు అన్నం తిన్న తర్వాత వస్తుందా, తినక ముందు వస్తుందా? టెన్షన్ పడితే దాన్ని ఏమంటారంటే, టీచర్ గారు లెక్కలు చెప్పమంటారు కదా ఎగ్జామ్ చెప్పడం అట్లప్పుడు, ఆ అబ్బాయికి ఎక్కడ వస్తుంది చూపించు, నువ్వు చూపించట అటు చూ తిరిగి చూపించు, చూపించు ఎక్కడ వస్తుంది చూపించు. ఆ టెన్షన్ పడకు, టెన్షన్ పడినప్పుడు వాడికి ఎక్కడ వస్తుందంటే ఇక్కడ వస్తుంది, ఇక్కడ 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 మనకు కూడా వస్తుంది. ఎగ్జామ్ రాస్తల్లా పేపర్ పేపర్ వచ్చినప్పుడు మనకి ఎక్కడ వస్తుంది? ఇదో ఇక్కడ. పొట్ట నొప్పి రాదు అప్పుడు, అప్పుడు ఇక్కడ ఇక్కడ డొక్క అంటారు దీన్ని, ఇక్కడ ఇక్కడ పెయిన్ వస్తుంది కదా, అవును కదా. ఇప్పుడు నీకు గుండె నొప్పి కాదులే చిన్న, సరేనా? నువ్వు టెన్షన్ తీసుకోకు, సరేనా? కూర్చోబో.
హెడ్ మాస్టర్ గారికి, టీచర్లకి అందరికీ వందనాలు, పిల్లలకి శుభాశీస్సులు. ఈరోజు ప్రత్యేకమైన ఏం చెప్తారా? Deworming day, national deworming day. మన మేడం గారు చక్కగా మాట్లాడారు. ఒకసారి మేడం గారికి వందనం తెలియజేద్దాం. అందరూ చెప్పారు కాబట్టి నేను రెండు మాటలతో అదేందో క్లుప్తం చెప్తాను. సో మనము ఆహారం తీసుకుంటాం కదా, ఆహారం తీసుకున్న తర్వాత బాగా నమిలి తీసు నమిలి ఆహారం వెళ్ళిన తర్వాత స్టమక్ వెళ్ళి స్టమక్ నుంచి స్మాల్ ఇంటెస్టిన్ పోతుంది, చిన్న పేగుకి వెళ్తుంది. చిన్న పేగు నుంచి ఆహారం ఏమవుతుందంటే అక్కడ విలే ఉంటాయి, విలే ద్వారా మన బ్లడ్ వస్తుంది. జీర్ణమైన ఆహారము నుంచి మనకి ఎనర్జీ రావాలంటే బ్లడ్లో కలవాలి. అలా బ్లడ్లో కలవకుండా అక్కడ దొంగల్లాగా ఉంటారు. ఎవరు అంటే వాళ్ళే నులి పురుగులు. నులి పురుగులు ఏం చేస్తాయంటే ఆ చిన్న పేగు గోడల్లో ఉండి మనం తీసుకున్న ఆహారం మొత్తం తినేస్తూ ఉంటాయి, దొంగిలిస్తూ ఉంటాయి. మనం ఎంత ఆహారం తిన్నప్పటికీ మనం లావుగా రాము, అంటే ఎదుగుదల ఉండదు, సన్నగా సన్నగా ఉంటారు, బలహీనంగా ఉంటారు. అటువంటి అటువంటి సమయాల్లో ఈ నులి పురుగుల్ని మనము రిమూవ్ రిమూవ్ చేయాలంటే ఖచ్చితంగా మనం ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ తీసుకోవాలి. చాలా మంది మాకు వామిటింగ్స్ అవుతాయని చెప్తుంటారు. కరెక్ట్గా కరెక్ట్ కాదు, ఆరోగ్యానికి ఖచ్చితంగా కావాలి. ప్రతి ఆరు నెలలకి మనకి ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ ఇస్తూ ఉంటారు. ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత మనది. ఇలా తీసుకుంటే మనము సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండగలం. మనం ఎంత ఆహారం తీసుకున్నప్పటికీ మనము ఆరోగ్యంగా ఉండలేకపోవడానికి కారణం వచ్చి ఇవే నులి పురుగులు. ఈ నులి పురుగులు చంపాలంటే మనం ఏం చేయాలి? ఖచ్చితంగా ఖచ్చితంగా ఏం చేయాలి? అప్పుడు ఖచ్చితంగా అందరూ ట్యాబ్లెట్ మా ముందే తీసుకోవాలి. మన సార్స్ మేడమ్స్ ముందు మీరు తీసుకొని ఖచ్చితంగా తీసుకుంటేనే మిమ్మల్ని ఎగ్జామ్ రాయనిస్తారు, సరేనా? ఏదైనా ఇబ్బంది ఉంటే మేడం గారు చెప్పారు. సో మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you madam.